గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురు విద్యానందనాథ గురుచరణారవిందాభ్యాం నమో నమః. అస్మద్గురు కాశ్యపగోత్ర పవిత్రం నారాయణతీశ్వరఛాత్రం వందే దాసకుటిస్థం రామానుజదాసస్వామినం నమో నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ నెల నాలుగవ రాశి karkataka rasi. ఈ karkataka rasi సంగతి చెప్పుకుందాం. కర్కటస్య నిశాకరః. karkataka రాశికి చంద్రుడు అధిపతి. ఎందుకంటే ఈ సంవత్సరం మొత్తం పూర్తిగా బాగాలేదు. ఎందుకంటే ఆరు గ్రహాలు పాపగ్రహాల యొక్క వీక్షణతోటి ఇవాళ ప్రపంచ పరిపాలన జరుగుతుంది. పాపగ్రహాలు ఎక్కువగా బలంగా ఉంటే అన్నీ కష్టాలే. కాబట్టి సూర్యుడు చంద్రుడు ఇద్దరు ప్రధానమైనటువంటి గ్రహాలు. మన జాతకాలు చూడటానికి సూర్యుడు చంద్రుడు ప్రధానమైన గ్రహాలు. సూర్యుడికి చంద్రుడికి ఇప్పుడు పూర్తిగా బాగాలేదు. ఇది karkataka రాశికి చంద్రుడు అధిపతి. ఈ karkataka రాశి చూడాలంటే శుక్రుడు ఒక్కడు తప్పితే ఏ గ్రహం బాగాలేదు. కాబట్టి ఈ karkataka రాశి వాళ్ళు చాలా ఉన్నతమైన వాళ్ళు, మంచి స్వభావం గలవాళ్ళు, ఎవరితో శత్రుత్వం లేనటువంటి వాళ్ళు, అందరితో కూడా మంచిగా ఉండేటువంటి మనస్తత్వం గలవాళ్ళు. వీళ్ళకి ఎట్లా ఉంటుందంటే వీళ్ళ స్వభావం, వీళ్ళ మీద ఎవరికైనా శత్రుత్వం ఉన్నా వాళ్ళ మీద వీళ్ళకి శత్రుత్వం అంటూ ఉండదు. వీళ్ళు ఎప్పుడూ మంచివాళ్ళుగానే ఉంటారు. తనకు చెడు చేసినా తను వాళ్ళకి చెడు చేసేటువంటి మనస్తత్వం ఉండదు. కాబట్టి వీళ్ళు పుణ్యాత్మలు. ఈ పుణ్యాత్మలు అవటం చేత వీళ్ళకి ఎన్ని బాధలు వచ్చినా అన్నింటినీ తప్పించుకోగలుగుతారు. కారణం ఏంటంటే భగవంతుడు ఎవరైతే ఉన్నాడో పుణ్యం చేసేటువంటి మానవులకి ఎప్పుడు కూడా వాళ్ళ రక్షణ చేసేటువంటి స్థితిలో ఉంటాడు. కాబట్టి ఈ కర్కాటక రాశిని దైవం ఎప్పుడు కూడా రక్షిస్తాడు. అట్లా రక్షింపబడాలి అనే ఉద్దేశం కనుక మనకు ఉంటే మనం ఏం చేయాలి? ఎప్పుడు కూడా దైవాన్ని పూజించడమే కాకుండా ఉన్న దాంట్లో తృప్తి పడాలి. కొత్త దానికోసం ఆశపడకూడదు. ఇదివరకు ఇప్పటికంటే ఇదివరకు బాగున్నాం, ఇప్పుడు ఇబ్బంది పడుతున్నామని ఆలోచన కాదు కావాల్సింది. ఈ రాశి వాళ్ళకి అన్నమే కాదు, గంజి తాగైనా సరే జీవించేటువంటి లక్షణం కావాలి. ఈ గంజి తాగి బతుకుతున్నా కూడా మీకు ఎప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది రాదు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏం తింటున్నాం, ఎట్లా ఉన్నాం, మన పరిస్థితి ఏమిటి, ఇది కాదు ఆలోచించడం. ప్రాణం పోకుండా నిలబెట్టుకుందాం.
ఈ నెల ఈ గ్రహాలు బాగాలేవు కాబట్టి మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదనేటువంటి ఉద్దేశంతో ఉంటూ మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. ఈ రాశి వాళ్ళు ఏమి చేయాలి అంటే, ఈ రాశి వాళ్ళకి శని నవంబర్ ఇరవై ఏడు వరకు కూడా శని పూర్తిగా బాగాలేడు. కాబట్టి ఈ పరిస్థితుల్లో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి. ఈ జాతకం చూపించుకొని దానికి తగిన శాంతి చేసుకోండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.